ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మత సామరస్యం, దేశ సమగ్ర పరిరక్షణ కొరకు సమైక్యతా యాత్రను సీపీఎం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించారు. అందులో భాగంగా కర్నూలులో జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి కొండారెడ్డి బురుజు వరకు ఈ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా సీపీఎం రాష్ట్ర నాయకులు ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని అరికట్టేందుకు దేశ ప్రజలందరూ కులాలకు మతాలకు అతీతంగా భారత ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారని తెలిపారు. రాజకీయ పార్టీలు సైతం కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారని, పాకిస్తాన్తో యుద్ధం జరుగుతున్న సమయంలో అమెరికా దేశ అధ్యక్షుడు చెప్పిన వెంటనే యుద్ధం ఆపడం సరికాదని, ఉగ్రవాదాన్ని పూర్తిగా అరికట్టేంత వరకు ఎందుకు యుద్ధం చేయలేదని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. బయట ప్రభాకర్ రెడ్డి, సీపీఎం రాష్ట్ర నాయకులు.
నశించాలి మతోన్మాదం, మతోన్మాదం, మతోన్మాదం. హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత.
ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడతాం, మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడతాం, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడతాం, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడతాం, మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడతాం, మతోన్మాదానికి వ్యతిరేకంగా. CPM, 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 CPM. కాపాడుకుందాం మత సామరస్యాన్ని, కాపాడుకుందాం మత సామరస్యాన్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం మత సామరస్యాన్ని. సిపిఎం.
గత ఏప్రిల్ 22వ తేదీ జమ్మూ కాశ్మీర్లోని పెహల్గావ్ ప్రాంతంలో మన భారత టూరిస్టులపైన, అమాయక ప్రజలపైన పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు అమానుషంగా హత్యాకాండకు పాల్పడ్డారు. ఈ హత్యాకాండను దేశం యావత్తు ముక్తకంఠంతో ఖండించింది. ఆసేతు హిమాచలం దేశమంతా ఒక్కటే, ఈ కులాలు మతాలకు అతీతంగా అన్ని మతాల ప్రజలు ఈ ఉగ్రవాదాన్ని నిర్మూలించాలి, ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలి. ఎవరైతే మన భారత ప్రజలను పొట్టన పెట్టుకున్నారో వాళ్ళను పట్టి బంధించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరారు. రాజకీయ పార్టీలు కూడా ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. ప్రభుత్వం పట్ల, ప్రభుత్వ విధానాల పట్ల భిన్నాభిప్రాయాలు ఉన్న పార్టీలు సైతం కూడా ఈ ఉగ్రవాద విషయంలో భారతదేశం అంతా ఒకే మాటగా ఉండాలి, అన్ని రాజకీయ పార్టీలు ఒకే మాటగా ఉందాం, ఆ రకంగా భారత ప్రభుత్వానికి పూర్తి అధికారం ఇస్తున్నాం, పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నాం, ఉగ్రవాదాలను అంతం చేయాలి, బంధించాలని చెప్పేసి అన్ని పార్టీలు అవకాశం ఇచ్చాయి. ఓకే, మత విద్వేషాలు కాదు కావాల్సింది, మత సామరస్యం కావాలి.
ఈ దేశంలో 140 కోట్ల మంది ప్రజలు, హిందువులు, ముస్లింలు, సిక్కులు, క్రైస్తవులు, జైన్లు, బౌద్ధులు అందరూ ఒకే మాటగా ఉందాం, దేశ ఐక్యతను కాపాడుకుందాం, సమగ్రతను కాపాడుకుందాం, ఉగ్రవాదిని ఎదిరిద్దామని చెప్పేసి పిలుపుతో దేశ రాష్ట్ర వ్యాప్తంగా సీపీఎం పార్టీ ఈ సమైక్యత యాత్రలు చేస్తుంది. ఈరోజు కర్నూలు నగరంలో కూడా అలాంటి సమైక్యత యాత్ర మేము నిర్వహిస్తున్నాం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గావ్ ప్రాంతంలో మన భారత టూరిస్టులపైన, అమాయక ప్రజలపైన పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు అమానుషంగా హత్యాకాండకు పాల్పడ్డారు. ఈ హత్యాకాండను దేశం యావత్తు ముక్తకంఠంతో ఖండించింది. ఆసేతు హిమాచలం, దేశమంతా ఒక్కటే, ఈ కులాలు మతాలకు అతీతంగా అన్ని మతాల ప్రజలు ఈ ఉగ్రవాదాన్ని నిర్మూలించాలి, ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలి. ఎవరైతే మన భారత ప్రజలను పొట్టన పెట్టుకున్నారో వాళ్ళను పట్టి బంధించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరారు. రాజకీయ పార్టీలు కూడా ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. ప్రభుత్వం పట్ల, ప్రభుత్వ విధానాల పట్ల భిన్నాభిప్రాయాలు ఉన్న పార్టీలు సైతం కూడా ఈ ఉగ్రవాద విషయంలో భారతదేశం అంతా ఒకే మాటగా ఉండాలి, అన్ని రాజకీయ పార్టీలు ఒకే మాటగా ఉందాం. ఆ రకంగా భారత ప్రభుత్వానికి పూర్తి అధికారం ఇస్తున్నాం, పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నాం, ఉగ్రవాదాలను అంతం చేయాలి, బంధించాలని చెప్పేసి అన్ని పార్టీలు అవకాశం ఇచ్చాయి. ఓకే, మత విద్వేషాలు కాదు కావాల్సింది, మత సామరస్యం కావాలి. ఈ దేశంలో 140 కోట్ల మంది ప్రజలు, హిందువులు, ముస్లింలు, సిక్కులు, క్రైస్తవులు, జైన్లు, బౌద్ధులు అందరూ ఒకే మాటగా ఉందాం, దేశ ఐక్యతను కాపాడుకుందాం, సమగ్రతను కాపాడుకుందాం, ఉగ్రవాదిని ఎదిరిద్దామని చెప్పేసి పిలుపుతో దేశ రాష్ట్ర వ్యాప్తంగా సీపీఎం పార్టీ ఈ సమైక్యత యాత్రలు చేస్తుంది. ఈరోజు కర్నూలు నగరంలో కూడా అలాంటి సమైక్యత యాత్ర మేము నిర్వహిస్తున్నాం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.